హాయ్, మనం ఎంతగానో ఎదురు చూస్తున్న LOEV light vehicle అయితే ఈరోజు రావడం జరిగింది మన షోరూమ్కి. సో ఆల్మోస్ట్ త్రీ కలర్స్లో అయితే వెహికల్స్ వచ్చాయి. ఒకటి grey colour, next black, next white colours, three colours అయితే మనకి వచ్చాయి వెహికల్స్. సో ఇందులో ఏంటి అని అంటే మనకి ఒక సింగిల్ ఛార్జ్ ఇది 70 కిలోమీటర్ మైలేజ్ అనేది మనకి ఇస్తుంది. కంప్లీట్గా యూరో గ్రిప్తో మనకి టైర్స్ అనేవి 12 ఇంచ్ టైర్స్ అనేవి వచ్చాయి. సో ఫ్రంట్ అనేది మనకి డిస్క్ బ్రేక్తో వస్తుంది ఈ వెహికల్. నెక్స్ట్ ఏంటంటే కంప్లీట్ కీలెస్ ఆపరేషన్ చేయొచ్చు. చూడండి, వెహికల్ అనేది మనకి రిమోట్తో ఆన్ చేసాం. So complete LED lighting everything అనేది మనకి ఇచ్చారు. నెక్స్ట్ ఏంటంటే దీనికి రివర్స్ మోడ్ కూడా ఉంది. సో నెక్స్ట్ ఏంటంటే 150 పేలోడ్ కెపాసిటీ అయితే ఈ వెహికల్ మీద మనకి వస్తుంది. USB charging point, next reverse mode, next ఏంటంటే మనకి కంప్లీట్గా లేడీస్ ఫుట్ రెస్ట్స్ ఇవన్నీ కూడా దీనికి ఫెసిలిటీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. బట్ వెహికల్ కాస్ట్ మాత్రం చాలా తక్కువ. మనకి కంప్లీట్గా కంపెనీ వాళ్ళు 20,000 హ్యూజ్ డిస్కౌంట్తో ఈ వెహికల్ మోడల్ని అయితే మనకి లాంచ్ చేయడం జరిగింది. మనకి ఏంటంటే 62,444 ఉన్న వెహికల్ 20,000 డిస్కౌంట్తో 42,444 రూపీస్కి అయితే మనకి ఆన్ రోడ్ అనేది ఈ వెహికల్ వస్తుంది. సో ఎవరికైతే మనకి లోకల్లో తిరగాలి, హ్యాపీగా ఒక సింగిల్ ఛార్జ్ మీద ఒక 60 కిలోమీటర్లు లోకల్లో తిరిగే వాళ్ళకి ఎవరికైతే వెహికల్ కావాలనుకుంటున్నారో ఈ మోడల్ని అయితే చూస్ చేసుకోవచ్చని నా మనవి.